తెలుగుదేశం చంద్రబాబు గారి జీవితంలో ఒక అసంతృప్తి ఉండేది, హైయెస్ట్ మెజార్టీ సీట్లు సాధించలేకపోతున్నాం.
హ్మ్.
ఎందుకంటే క్రిందసారి కూడా అట్లాగే కదా వచ్చింది, ఏది 107 ఏమో కదా వచ్చింది 2014లో.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఇప్పుడు 130 దాటినటువంటి పరిస్థితి only because of Pawan Kalyan.
హ్మ్. హ్మ్.
94, 93% strike rate. అంటే ఒకప్పుడు ఎన్టీ రామారావు ఉన్నటువంటి సందర్భంలో 1994లో, అంటే కాంగ్రెస్ పార్టీ 89 నుంచి 94 దాకా ఐదుగురు ముఖ్యమంత్రులు మార్చిన దరిద్ర పరిస్థితుల మధ్యన జరిగినటువంటి ముగ్గురు నలుగురు, ముగ్గురు కదా మార్చినప్పుడు ముఖ్యమంత్రుల మార్పుతో విరక్తి చెందినటువంటి సిచ్యుయేషన్లో, ప్లస్ ఇక్కడ ఎన్టీ రామారావు జనంలో తిరిగినటువంటి ఇంపాక్ట్, లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకున్న తర్వాత జరిగినటువంటి, పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆయన ఎవరు చూడరు అన్నటువంటి సందర్భంలో అత్యంత ఘన విజయం సాధించాడు, 2/3 మెజార్టీ సాధించాడు అప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాతన అదే హైయెస్ట్ చంద్రబాబు గారు ఆ తర్వాతన 95లో తీసుకున్న అంత స్థాయి సీట్లు రాలా, అంటే అప్పుడు ఆల్రెడీ ఉన్నది కాబట్టి అది కంటిన్యూ అయ్యారు. 99లో ఆ స్థాయి సీట్లు రాలా, 2014లో ఆ స్థాయి సీట్లు రాలా, పొత్తుల ద్వారానే సాధ్యమైంది.
హ్మ్. హ్మ్.
కానీ పొత్తుల ద్వారా కూడా అంత 2/3 రాలా అప్పుడు కూడా.
హ్మ్.
అదే ఇప్పుడు ఫస్ట్ టైం 2/3 సీట్లు, 2/3 ఏంటి అసలు 90% సీట్స్ అంతే కదా.
హ్మ్. అవును.
ఆ స్థాయి సాధించింది because of Pawan Kalyan కదా.
అవును.
అంటే చంద్రబాబు గారి మీద అది సాధ్యం కాదు అన్నటువంటి ముద్ర చెరిగిపోయిందిగా.
హ్మ్.
అట్లాగే రాయలసీమలో చంద్రబాబు గారి వల్లకాల 99లో వల్లకాల, 2004లో.
హ్మ్. హ్మ్. అవును.